ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మరి 7/7/2024 నుంచి 13/7/2024 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను పరిశీలించి గోచార రీత్యా మనం వార ఫలాలు తెలుసుకుందాం. అయితే మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. Pullela Satyanarayana యూట్యూబ్ ఓపెన్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేస్తున్నారు, మా కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తున్నారు. వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మనం ఈ వారం గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, వాటిని బట్టి రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశిలో కుజుడు, vrushabha rasi లో గురుడు, meena rasi లో రాహు, kumbha rasi లో శని, మరి రవి బుధులు mithuna rasi లో, మరి చంద్రుడు కర్కాటక, సింహ, కన్యా రాశుల్లో చంద్ర సంచారం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి మనం చూసినట్లయితే రాశిలోనే కుజుడు ఉన్నాడు, లాభస్థానంలో శని, ద్వితీయ స్థానంలో గురుడు, తృతీయ స్థానంలో రవి, చతుర్థ స్థానంలో శుక్రుడు. అలాగే చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. ఈ వారం చాలా ప్రోత్సాహకరంగానే ఉన్నది. అయితే వారం ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు. వారాంతం మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. అయితే మరి ఈ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురు ప్రభావం వల్ల కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత, శాటర్న్ ప్రభావం వల్ల అంటే శని ప్రభావం వల్ల కార్యసిద్ధి తప్పనిసరిగా కలుగుతాయి. దృఢమైనటువంటి నిర్ణయం, దృఢమైన మనస్సుతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ నాయకులకు ఆహ్వానాలు, స్వతంత్ర వృత్తుల వారికి కూడా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అయితే వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి.
ఇంకా కళారంగం వారికి, చిన్న చిన్న కార్మికులకి, వృత్తులు చేసుకునే వారికి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపార దృష్ట్యా మనం చూసినట్లయితే వారం మధ్య నుండి కూడా లాభాలు బాగుంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన వారికి, చేతివృత్తి పరివారికి, కార్మికులకి ఇవాళ చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే అదృష్ట సంఖ్య 7, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి వారం. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. వ్యయ రాహుకి మినుగులు దానం చేస్తే మీకు చిన్న చిన్న టెన్షన్స్, సమస్యలు కూడా తప్పనిసరిగా తగ్గుముఖం పడతాయి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం మనం చూసినట్లయితే చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం. వృషభ రాశి వారికి ద్వితీయంలో రవి పెద్దగా యోగించే అవకాశాలు లేవు. అయితే వృషభ రాశి వారికి యోగించేటువంటి గ్రహం లాభస్థానంలో రాహు యొక్క ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయి. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అయితే ఈ వృషభ రాశి వారికి రాశిలో గురుడు, వ్యయంలో కుజుడు, ద్వితీయంలో రవి, తృతీయంలో బుధుడు. బుధుడు కూడా కాస్త ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి గ్రహం. ఏదైనప్పటికీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో ఒత్తిడి పెరుగుతుంది. వారం ప్రారంభంలో సామాన్యంగా ఉన్నప్పటికీ తర్వాత క్రమేపీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే వారం మధ్యలో కాస్త వివాదాలకి దానికి దూరంగా ఉండడం మంచిది. అయితే ఈ రాశి వారికి గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉండడం ద్వారా ఉద్యోగస్తులకి పనిభారం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా ఆహ్వానాలు తగ్గుతాయి. వృత్తుల వారికి వారం మధ్యలో వారాంతం ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. అయితే వ్యాపార పరంగా మనం చూసినట్లయితే మరింత శ్రద్ధ అవసరం. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు మీకు వారం మధ్యలో వారాంతం ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఈ వ్యాపారస్తుల్లో కూడా సామాన్యమైన వ్యాపారానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. విశేషమైనటువంటి వ్యాపారానికి మాత్రం అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. విద్యార్థులు గణపతిని బాగా పూజించాలి. అదేవిధంగా మహిళలు కూడా సోపుని కార్యక్రమాల్లో పాల్గొని ఆధ్యాత్మికమైన చింతన పెంచుకోవాలి. మరి ఈ రాశి వారికి ఈ విధంగా మిశ్రమైనటువంటి ఫలితాలు మనకి కనపడుతున్నప్పుడు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయడం మంచిది. రోజు నవగ్రహ శ్లోకాలను పఠించడం, మరి నవగ్రహారాధనతో పాటు దానాల్లో కందులు దానం చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు రంగు ధరించండి, మరింత ప్రయోజనం ఉంటుంది. మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పి మనం ఏ విధంగానూ ఆలోచించకుండా నవగ్రహారాధన ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఈ mithuna rasi వారికి బుధుడు ద్వితీయ స్థాన సంచారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో చంద్ర సంచారం కాబట్టి ప్రతి పనిని కూడా ఆలోచనతో చేస్తారు. మీ ప్లానింగ్ విధానం చాలా అనుకూలంగా ఉంటుంది. లాభస్థానంలో కుజుడు వలన స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులుంటాయి. శత్రుబాధలు తగ్గుతాయి. సోదర వర్గ సంబంధమైన అనుకూలత లభిస్తుంది. ఇంకా మిగిలినటువంటి గ్రహాలు పెద్దగా ఫలితాలు అయితే ఇచ్చేటువంటి అవకాశాలు లేవు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మీరు సమయానికి భోజనం చేయడం, మీ యొక్క కార్యక్రమాలు మాత్రమే చేయగలుగుతారు. విశేషమైనటువంటి కార్యక్రమాలు అయితే కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంచేత వ్యయంలో గురుడు, మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి కాస్త ఆర్థిక ప్రయోజనాలు, మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా ఏదో స్వల్పంగా అవకాశాలు ఉంటాయి. మరి వృత్తుల పరంగా చేసేవారికి, న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి వార ప్రారంభం, వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇంకా వ్యాపార పరంగా చూసినట్లయితే వార ప్రారంభంలో, వారాంతంలో ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ వారికి, IT రంగము, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి అనుకూలంగా ఉన్నది. ఫైనాన్స్ వారికి సామాన్యము, లోహ యంత్ర వారికి సామాన్యము, రియల్ ఎస్టేట్ వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మొత్తం మీద మనం చూసినట్లయితే ఈ రాశి వారికి దృఢమైన మనస్సుతో, అంటే చాలా శక్తివంతంగా మీరు కార్యక్రమాల్ని ప్రణాళిక చేసుకుంటారు. ఆ విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులకు కూడా ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలు కూడా ప్రతి విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారు శివారాధన చేయడం మంచిది. సంఖ్యల్లో 6, రంగుల్లో గ్రీన్ కలర్ ధరించడం మంచిది. అయితే ఈ రాశి వారు దానాల్లో శనగలు దానం చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ karkataka rasi వారికి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. గత 4 వారాల కంటే ఈ వారం అనుకూలత. చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం. అంటే వార ప్రారంభం కార్యజయం, వారం మధ్యలో కూడా ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వారాంతం అనుకున్నటువంటి పనులన్నింటినా కూడా విజయం సాధించగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో చాలా ప్రోత్సాహకరంగా ఉంది. గురుడు లాభస్థాన సంచారంలో ఉన్నాడు.
మరి ఈ రాశి వారికి గ్రహాల్లో శుక్రుడు కూడా రాశిలో ఉండడం ద్వారా వేళకి భోజనము, సదుపాయములు, ఆలోచనలు చక్కగా యోగిస్తాయి. మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం కూడా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి పని కూడా మనం చేయాలి. అయితే మొత్తం మీద ఈ రాశి వారికి గత 4 వారాల కంటే అనుకూలంగా ఉండడం ద్వారా మంచి మంచి కార్యక్రమాలతో పాటు పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. ఆర్థిక ప్రోత్సాహం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా కాస్త ఆహ్వానాలు ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థికపరమైన ప్రోత్సాహం, న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారికి ముఖ్యంగా అవకాశాలు ఉండే పరిస్థితులు కనబడుతున్నాయి. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే లోహ, యంత్ర, వాహన వారికి సామాన్యంగాను, మిగిలిన రంగాల వారికి మరి కాస్త ప్రోత్సాహకరంగాను ఉన్నది. ఐరన్, ఇనుము సంబంధించిన వారు మాత్రం పెద్దగా అనుకూలంగా లేదు. ఇంకా రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, గృహోపకరణాలు, IT రంగం వారు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో 2, రంగుల్లో తెలుపు. ఆరాధనలో ఆంజనేయ స్వామిని బాగా పూజించండి. హనుమాన్ చాలీసా పఠించండి లేదా సుందరకాండలో శ్లోకాన్ని పఠించండి. సంఖ్యల్లో 2 నెంబర్ వాడండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ simha rasi వారికి రవి అనే గ్రహం లాభస్థానంలో ఉంది. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాల్లో సంచారం. మొత్తం మీద చూసినట్లయితే ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మిగిలిన పనులన్నీ కూడా పెద్దగా యోగించేటువంటి అవకాశాలు లేవు. ఆర్థిక పరంగా సామాన్యమైన ఫలితాలే కనపడుతున్నాయి. అలాగనే కాస్త మీరు అనుకున్నటువంటి విషయాల్లో బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మాత్రం లభిస్తాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు చేయలేరు. మామూలు పనులు మాత్రమే పూర్తవుతాయి. వారం ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ. వారం మధ్యలో కాలుజయం, ధనలాభం, ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. వారాంతం కాస్త పనులు ఆలస్యమైన పనులు పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా ఎక్కువ శివారాధన చేయాలి. ఇంకా న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఆర్థిక ప్రయోజనాలు సామాన్యంగానే గడిచే పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారాలు కూడా నూతనమైన వ్యాపారాలు పెట్టేటువంటి ఆలోచనలు అవ్వచ్చు, ప్రయత్నాలు అవ్వచ్చు, వాటికి అవరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. సామాన్యమైన వ్యాపారమే జరుగుతుంది. జాతీయ వ్యాపారంలో కూడా ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ వారికి, గృహోపకరణాల వారికి కొంతవరకు అనుకూలంగా ఉన్న మిగిలిన వారికి సామాన్యంగానే ఉన్నది. అయితే సామాన్యమైన వ్యాపారానికి మాత్రం పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. విశేషమైనటువంటి లాభాలు, విశేష ప్రయత్నాలు వాయిదా పడతాయి. సంఖ్యల్లో మీరు 1 వాడాలి, రంగుల్లో ఎరుపు వాడాలి. ఆరాధనలో నవగ్రహారాధన, నవగ్రహ శ్లోకాలని రోజు పఠించడం, శివారాధన, శివదర్శనం మంచి ఫలితాన్ని ఇస్తాయి. దానాల్లో కందులు కానీ మినుగులు కానీ దానం చేయడం మంచిది. ఈ kanya rasi వారికి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. చంద్రుడు మనకి చూసినట్లయితే లాభ వ్యయ జన్మస్థానాల్లో చంద్ర సంచారం. అదేవిధంగా రవి 10వ స్థానంలో యోగాన్ని ఇస్తాడు. భాగ్యంలో గురుడు, షష్టంలో శాటర్న్ శని యోగాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎంతటి కార్యక్రమాన్నైనా పూర్తి చేయగలుగుతారు. మరో ధైర్యం ఉంటుంది, ఆత్మస్థైర్యం ఉంటుంది. మీకు ప్రభుత్వపరమైన వ్యవహారాలు అనుకూలమవుతాయి. పబ్లిక్లో సంబంధమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు మెరుగవుతాయి. ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారు చాలా కాలం నుండి నిరీక్షించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఈ వారం పూర్తి చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకి ప్రోత్సాహకరంగా ఉంది. పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అదేవిధంగా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల్లో ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఫైనాన్స్, జనరల్, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, అలాగే లోహ, యంత్ర, వాహన వారికి చాలా యోగంగా ఉన్నది. నూతనమైనటువంటి వాహనాల్ని సమకూర్చుకునేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్ కలర్ ధరించడం మంచిది. ఆరాధనలో మీరు మినుగులు కానీ కందులు కానీ దానం చేయడం మంచిది. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ తులారాశి వారికి చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం.
అంటే చంద్రబలం సంపూర్ణంగా ఉన్నది. రాహు యొక్క బలం అనుకూలంగా ఉంది. అంటే మనోధైర్యంతో ముందుకు వెడతారు. ప్రతి పని కూడా విజయం సాధించగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మిగిలినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా చాలా నిదానంగా ఉండాలి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. వృత్తుల పరంగా కూడా చూసినట్లయితే కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇంకా విద్యార్థులు ఎక్కువ కష్టపడాలి, దక్షిణామూర్తిని పూజించాలి. అలాగనే ఉద్యోగస్తులు కూడా మీరు మామూలుగా చేసేటువంటి ఉద్యోగాలు చేయగలుగుతారు తప్ప విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి మాత్రం అంటే ఉద్యోగంలో మార్పులు జరిగేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మీకు ప్రతి ఏడాది వచ్చేటువంటి ఇంక్రిమెంట్స్ లేకపోతే ఏవో సామాన్యమైనటువంటి ఫలితాలే కనబడుతున్నాయి. అయితే వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే వారం ప్రారంభం, వారం మధ్యలో కాస్త ఆర్థిక సర్దుబాట్లు ఉన్నాయి. అంటే నూతనమైన వ్యాపార విషయాలు మాత్రం వాయిదా పడతాయి. కమిషన్కి సంబంధించిన వ్యాపారాలు యోగిస్తాయి. ఈ రాశి వారు మొత్తం మీద గ్రహాల యొక్క సామాన్యమైన ఫలితాలు మాత్రం ఈ రాశి వారికి ఉన్నాయి. అందుచేత ఏ రంగం వారైనా విశేషమైన కృషి చేయాలి. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులు బాగా కష్టపడాలి. మహిళలు కూడా అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. వృత్తుల వారు కూడా మనం సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి అటువంటి విషయాలు కూడా జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపార పరంగా కూడా చూస్తే పార్ట్నర్షిప్లో చిన్న చిన్న విభేదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంచేత నవగ్రహారాధన చేయండి. నవగ్రహ శ్లోకాల్ని రోజు పఠించండి. శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయండి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. దానాల్లో ఈ రాశి వారు కందులు దానం చేయండి. విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి మనం చూసినట్లయితే రాశ్యాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం చేత మంచి విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే కుజుడు షష్ఠ స్థాన సంచారం, మరి చంద్రుడు నవమ దశమ ఏకాదశ స్థాన సంచారం. ఈ రాశి వారికి వార ప్రారంభంలో సామాన్యంగాను, వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళకి సంపూర్ణంగా లభిస్తాయి. అయితే ఈ రాశి వారికి మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉండడం చేత ప్రతి పని ఆలస్యంగాను శ్రమగాను పూర్తి చేయగలుగుతారు.
కాస్త అసంతృప్తి, చికాకు కూడా ఈ రాశి వారికి ఉంటాయి. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది. స్వతంత్ర వృత్తి వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు మీకు బుధవారం నుండి వారాంతం వరకు ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. పనిలో భారం పెరుగుతుంది. ఎంత కష్టపడినా కూడా ఫలితం సామాన్యంగా ఉంటుంది. చేత కష్టానికి తగినటువంటి ఫలితం లేకపోవడం చేత అసంతృప్తి, చికాకు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తుల వారు కాస్త నిదానం వహించాలి. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు బుధవారం నుండి శనివారం వరకు ఉన్నాయి. కొంచెం IT అవ్వచ్చు, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారు వీరికి కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. షేర్స్ వారికి పర్వాలేదు. మరి రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఆరాధించవలసిన దైవం అమ్మవారిని పూజించండి. దానాల్లో మినుగులు దానం చేయండి. సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు మంచిది. ఈ ధనురాశి వారికి షష్ఠ స్థానంలో గురుడు. ఈ రాశి వారికి ఒక శాటర్న్ శని ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు. అలాగనే మిగిలిన గ్రహాలు పెద్దగా అనుకూలంగా లేవు. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ ధనురాశి వారు ఈ వారం చాలా శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సూత్రాలు పాటించాలి. వారాంతం మాత్రమే ప్రోత్సాహకరంగా కనపడుతోంది. అంచేత ఈ రాశి వారు ముఖ్యంగా మరి ఉద్యోగస్తులు నిదానంగా ఉండాలి. రాజకీయ నాయకులు కూడా పెద్దగా అవకాశాలు లేవు. స్వతంత్ర వృత్తుల వారి విషయానికి వచ్చినట్లయితే ఆర్థిక సర్దుబాట్లు వారాంతంలో జరుగుతాయి. మరి వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా సామాన్యంగానే ఉన్నాయి. విద్యార్థులు గణపతిని బాగా పూజించాలి. ఇంకా గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉండడం చేత ఈ వారం మిశ్రమైనటువంటి ఫలితాలే కనపడడం చేత కాస్త వారాంతం మాత్రమే ముఖ్యమైన వ్యవహారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. అందుచేత ఈ రాశివారు వ్యాపారపరంగా కూడా మనం వారాంతం కాస్త జనరల్, కిరాణా, మెడికలు, అలాగనే IT రంగం వారికి, షేర్స్ వారికి వారాంతం అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో మనం చూసినట్లయితే ఈ రాశివారు సంఖ్యల్లో 3వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది. దానాల్లో శనగల దానం చేయడం మంచిది. ఈ రాశి వారు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివ ప్రదక్షిణతో పాటు నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్తోత్రాల్ని పఠించండి. ప్రతి విషయాన్ని మరింత శ్రద్ధగా ముందుకు వెళ్ళండి. కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు సంభవిస్తాయి. దానాల్లో శనగలు దానం చేయడం, మొలకెత్తినటువంటి శనగల్ని పెట్టి ఆవుకు పెట్టడం మంచిది.
ఈ makara rasi వారికి మనం చూసినట్లయితే యోగించే గ్రహాల్లో గురుడు ఒక యోగాన్ని ఇస్తాడు. గురుడితో పాటు రాహువు, రవి ఈ మూడు గ్రహాలు యోగంగా ఉన్నాయి. చంద్రుడు సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. చంద్రుడి యొక్క బలం వార ప్రారంభంలోనూ, రవి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఆత్మ సంతృప్తి, చెయ్యాలనేటువంటి పట్టుదల, ఎంతటి కార్యాన్నైనా విజయం సాధించాలనేటువంటి విషయంలో ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకి పదోన్నతితో కూడిన స్థానచలన అవకాశాలు, రాజకీయ నాయకులకు ఆహ్వానాలు, స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం. అంటే ఏళ్ళనాటి శని ప్రభావం కొంతవరకు ఉంటుంది. ఉన్నప్పటికీ మిగిలిన గ్రహాల యొక్క బలాల యొక్క అనుకూలత ద్వారా ఈ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. శని ద్వితీయ స్థాన సంచారం, మిగిలిన గ్రహాల యొక్క అనుకూలతతో విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తుల పరంగా ఉన్నటువంటి వారికి కూడా చేనేత వృత్తులు అవ్వచ్చు, స్వతంత్ర వృత్తులు అవ్వచ్చు, కార్మికులు, చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ సంచారం చేసేవారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభంలోనూ వారాంతంలోనూ పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ వారికి, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్ వారికి, కమిషన్ సంబంధించిన వ్యాపారస్తులకి, ఈ విధంగా మిగిలినటువంటి వ్యాపారస్తులకు కూడా ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో 8, రంగుల్లో ఏమో లైట్ బ్లూ కలర్. ఆరాధనలో శని భగవానుడిని, దానాల్లో నువ్వులు దానం చేయడం మంచిది. ఈ kumbha rasi వారికి ఈ వారం మనం చూసినట్లయితే బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. బుధుడు, శుక్రుడు మాత్రం చాలా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా కుజుడు కూడా ప్రోత్సాహకరంగా ఉన్నాడు. చంద్రుడు కూడా షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం. ఈ వారం కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు గత 4 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఉద్యోగపరంగా కాస్త అనుకూలత, రాజకీయ పరంగా పర్వాలేదు. వృత్తుల పరంగా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు, సోదర సంబంధమైన వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు కాస్త అనుకూల వాతావరణం మీకు లభిస్తుంది. ఇంకా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే ఆర్థిక లావాదేవీలు వ్యాపార పరంగా మీకు వార ప్రారంభం, వారం మధ్యలో కూడా వ్యాపార పరంగా అనుకూలత లభిస్తుంది. అయితే గృహోపకరణాలు, అలాగనే షేర్స్ వారికి, IT రంగం వారికి, మీకు లోహ, యంత్ర, వాహన వారికి కొంతవరకును, ఫైనాన్స్ వారికి కూడా సామాన్యమైన ఫలితాలు ఉన్నప్పటికీ కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. అపర ధాన్య వారికి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు గ్రహాలన్నీ ఇలా ఏలాంటి శని ప్రభావం ఉన్నప్పటికీ ద్వితీయంలో రాహు, తృతీయంలో గురుడు, ఇలా చతుర్థంలో గురుడు, చికాకులు చికాకులుగా ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కువగా శివారాధన చేయండి, చికాకులన్నీ కూడా తగ్గుతాయి. ప్రతి పని కూడా వేగవంతంగా ముందుకి పూర్తి చేయగలుగుతారు. శివారాధన, నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహారాధన మంచిది. దానాల్లో తెల్లదానం చేయండి, వారాల్లో శనివారం చేయండి, సంఖ్యల్లో 8 వాడండి, లైట్ బ్లూ కలర్ ధరించండి. The light బ్లూతో పాటు తెలుపు రంగు కూడా ధరించండి, మరింత ప్రయోజనాన్ని పొంద. ఈ meena rasi వారికి ఈ వారం కాస్త చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది. అంటే చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం. అదేవిధంగా మిగిలినటువంటి గ్రహాల్లో కూడా పెద్దగా అనుకూలమైనటువంటి మార్పులు లేవు. ద్వితీయంలో కుజుడు, తృతీయంలో గురుడు, చతుర్థంలో రవి, బుధ శుక్రుల పంచమంలో ఇలా ఉన్నారు. ఏదైనప్పటికీ ఈ వారం కాస్త చంద్రబలం అనుకూలంగా ఉండడం చేత మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. చికాకులు తగ్గుతాయి. మీరు వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న మంగళవారం నుండి అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాల ద్వారా ముందుకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అయితే కుటుంబ, ఆర్థిక, సంతాన పరమైనటువంటి వ్యవహారాలు కాస్త చికాకులు పెడతాయి. డబ్బు ఎంత వచ్చినప్పటికీ కూడా సరిపోదు. ఏదో అసంతృప్తి, చికాకు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అటువంటి వాటి యందు కూడా మరింత శ్రద్ధ వహించవలసిన అవసరం ఉన్నది. శత్రు బాధలు, సోదర వర్గ సమస్యలు కూడా మిమ్మల్ని, చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అలాగే స్థిరాస్తి వ్యవహారాల విషయంలో కూడా మరింత శ్రద్ధ అవసరం. విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా వృత్తుల పరంగా చూసినట్లయితే వృత్తుల వారికి అంటే కళారంగ వారు అవ్వచ్చు, న్యాయవాదులు, వైద్యులు ఇదివరకు ఉన్నంత మెరుపు కనపడదు. ఏదో అసంతృప్తి, చికాకు వల్ల పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. మీకు రావాల్సినటువంటి బకాయిలు ఆలస్యం అవుతాయి. మీరు చెల్లించవలసింది మాత్రం ముందుగానే వచ్చి కూర్చుంటారు. అందుచేత ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. వ్యాపారపరంగా కూడా ఆర్థిక లావాదేవీలు అంతంత మాత్రమే ఉన్నాయి.
ఆ వ్యాపార పరంగా కూడా మనం చూసినట్లయితే కాస్త జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ వారికి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయండి, నవగ్రహ శ్లోకాల్ని పఠించండి. ప్రతిరోజు దానాల్లో కందులు దానం చేయండి. సంఖ్యల్లో 3వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించండి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తూ ఉండాలి. Pullela Satyanarayana అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని షేర్ చేసి లైక్ చేసేవారికి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మా యొక్క ఛానల్లో అనేకమైన వీడియోస్ పెట్టడం జరిగింది. మీకు ఎంతో ఉపయోగకరమైన వీడియోస్ని మేము పెట్టాం. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం అలాగనే మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.